హైదరాబాద్ ఐటీ కారిడార్ లో ప్రధాన పర్యాటక కేంద్రంగా ఉన్న దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి ఆత్మహత్యలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది నిత్యం సందర్శకులతో కేబుల్ బ్రిడ్జి పరిసర ప్రాంతాల్లో ఆహ్లాదకరంగా ఉంటుంది కానీ కేబుల్ బ్రిడ్జి దగ్గర ఆత్మహత్యలు పెరిగిపోవటం ఆందోళన కలిగిస్తోంది పోలీస్ అధికారులు కేబుల్ బ్రిడ్జి పరిసర ప్రాంతాల్లో గస్తీ కాస్తున్నా పోలీసుల కన్ను గప్పి కేబుల్ బ్రిడ్జి పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటున్నారు ఆత్మహత్యను నివారించడానికి మరింత భద్రత పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ హైదరాబాద్ లోని ప్రధాన పర్యాటక కేంద్రంగా ఐటీ కారిడార్ లోని దుర్గం చెరువు నిలిచింది ముఖ్యంగా ఈ దుర్గం చెరువు పైన నిర్మించినటువంటి కేబుల్ బ్రిడ్జ్ మాత్రం నగరానికి మణి మారిందనే చెప్పుకోవచ్చు అయితే ఇది నగరానికే మణి ఆరేకంగా మారిన కేబుల్ బ్రిడ్జ్ దగ్గర తరచూ ఆత్మహత్యలు చేసుకోవడం ఆందోళన కలిగిస్తుంది అయితే ముఖ్యంగా దాదాపు గత నెల రోజుల పరిధిలోనే ముగ్గురికి పైగా ఆత్మహత్య చేసుకున్నారు ఇంకొకరినైతే ఇక్కడ డ్యూటీలో ఉన్నటువంటి ఒక ఆత్మహత్య చేసుకుంటుండగా డ్యూటీ ఉన్నటువంటి పోలీసులు అదేవిధంగా హైడ్రా సిబ్బంది అయితే ఆ వ్యక్తిని అయితే రక్షించారు అయితే ఇక్కడ దాదాపు రెండు వేల ఇరవైలో ఈ దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటి కేబుల్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు వరకు అయితే కేబుల్ బ్రిడ్జ్ పైనుంచి ఇక్కడ దుర్గం చెరువులోకి దూకి దాదాపు డజన్కు పైగా మంది ఆత్మహత్య యత్నం చేస్తున్నారు వారిలో కొంతమంది భరణించారు కూడా అయితే ఇక్కడ దాదాపు ఎంతో ఇది ఎంతో పర్యాటకంగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇక్కడ ముఖ్యంగా చాలామంది ఏదైతే ఈ దుర్గం చల్లు కేబ్రి దగ్గరికి రాత్రిపూట కూడా ఈ యొక్క చూడడానికి సెల్ఫీలు తీయడానికి కూడా చాలామంది వస్తూ ఉన్నారు ముఖ్యంగా మత్యంత పర్యాటక ప్రాంతంగా మారింది ముఖ్యంగా ఐటీ కారిడర్ దగ్గరగా ఉండడం వల్ల చాలామంది అదే నగర పాటు పర్యాటకు పర్యాటకులు కూడా చాలామంది అయితే కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వస్తున్నారు అయితే ప్రస్తుతం మాత్రం ఈ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర మాత్రం చాలా మంది అయితే దాదాపు నెల రోజుల వేధిలో ముగ్గురు పైగా ఆత్మహత్య చేసుకున్నారు ఆత్మహత్యలు మాత్రం పెరిగిపోతుండడం మాత్రం ఆందోళన కలిగించే విషయమే ముఖ్యంగా ఇదైతే ముఖ్య దీనికి సంబంధించి ఇప్పటికీ నగరం ఇది దుర్గం చెరువు దగ్గర ఉన్నటువంటి ఆత్మహత్యలు పెరిగిపోవడంతో దాదాపు పోలీసులు కూడా ఇక్కడ రక్షణ చర్యలు అయితే చేపడతా ఉన్నారు దాదాపు మొత్తం కూడా దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఇక్కడ బర్త్డేలు కూడా నిషేధించారు అదేవిధంగా ఇక్కడ మొత్తం సీసీ కెమెరాల పర్యవేక్షణలో అయితే ఉంది అయినప్పటికీ కూడా ఆత్మహత్యలు మాత్రం రావడం లేదు ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం కూడా ఒక సికింద్రాబాద్ చెందిన వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న అదేవిధంగా ఒక పదిహేను రోజుల క్రితం ఒక మహిళ కూడా ఆత్మహత్య చేసుకుంది అయితే ముఖ్యంగా